హాయ్ ఫ్రెండ్స్,
నేను మా తమ్ముడు.
ఎవరు తొందరగా లెగుస్తారు?
నేను.
నేను.
తొందరగా రెడీ అయ్యేది ఎవరు?
నేను.
అక్షస్.
అక్షస్ తొందరగా రెడీ అవుతాడా?
ఆ?
రోజు అక్షస్ తొందరగా రెడీ అవుతాడా?
నేనే కదమ్మా రోజు స్పీడ్ రెడీ అవుతాను.
ఫస్ట్ స్నానం చేసేది ఎవరు?
నేను.
ఆడా?
ఆ, కొన్ని కొన్ని రోజులు నేను చేస్తాను, కొన్ని రోజులు ఆడు చేస్తాడు.
ఫస్టా?
ఆ,
ఆ,
ఆ, సరే, బాత్రూమ్ నుంచి రాగాన క్రీము పౌడర్ రాసుకునేది ఎవర్రా?
ఇద్దరు కాదు,
చెప్పకుండా.
ఇద్దరు కాదు.
ఇద్దరు కాదు.
ఇద్దరు కాదు కదా?
ఆ,
ఇద్దరు కాదు. సరే, ఈ టవళ్ళు ఇవన్నీ వాషింగ్ మిషన్లో ఎవరు వేస్తారా?
నేను.
ఆహా,
నేను.
ఆ, నేనేనా అమ్మా?
రోజు నువ్వు వేస్తావా అమ్మా?
ఆ, అక్కడే ఈ మధ్యన అలవాటు చేసుకుంటున్నాను.
ఎక్కడ? ఈ మధ్యన అలవాటు చేసుకున్నావు నువ్వా?
నేను.
ఆ, ముందు నుంచి ఈడేస్తున్నాడు మరి, ముందు నుంచి ఈడేస్తున్నాడు.
ఉమ్. ఎవరు వేస్తున్నారు మరి?
నాన్నగారు కొన్ని రోజులు ఆ బట్టలు తీసుకెళ్ళి వాషింగ్ మిషన్ పెడతారు.
ఎవరు?
నాకు చెప్తున్నారు, ఆడ వదిలేసినప్పుడు ఆడికి చెప్పట్లేదు.
ఎవరు? ఆ, నీకే చెప్తున్నారా? పనులన్నీ నువ్వే చేస్తున్నాను అంటున్నావు, అంతేనా?
ఆ, ఆ.
సరే, రోజు ఎవరు ఏడుస్తారా ఇంట్లో? ఇంట్లో రోజు ఏడ్చేది, కారణం కారణం లేకుండా ఏడ్చేది ఎవర్రా?
అక్షస్. అక్షస్. అక్షస్.
అమ్మ అడిగా.
కొడితేనే ఏడ్చేది ఎవరు?
నేను.
నేను నేను నేను
ఫుడ్ ఎవరు బాగా తింటారా?
నేను.
ఉమ్. అమ్మని బాగా అరిపించేది ఎవర్రా?
నేను.
రైనా.
అక్షస్.
అమ్మ మాట వినంది ఎవరు?
రైనా.
అక్షస్.
అమ్మ.
అరే, స్కూల్ నుంచి ట్యూషన్ నుంచి ఎక్కువ గొడవలు తీసుకొచ్చేది ఎవర్రా?
అక్షస్.
రైనా.
అక్షజ రైనానారా?
అక్షస్.
అక్షజేనా?
ఆ, రోజు ఒక గోడ తెస్తాడు.
రైనా. ఆ గొడవ ఫామ్ చేసేది ఈడే.
నువ్వు.
గొడవ ఫామ్ చేసేదాడు, ఆ గొడవను పెద్ద చేసి
అది పక్కోళ్ళకి వెళ్ళి పక్కోళ్ళ నుంచి నాకు వచ్చింది.
అది ఇంటికి పట్టుకొస్తావు.
ఆ, అది స్టార్ట్ చేసేది ఈడే కాబట్టి ఈడే.
ఓకే,
నో అక్షస్.
సరే, ఓకే. ఒరే, ఫుడ్ని బ్యాగ్లో వేసి తెచ్చేది ఎవర్రా ఇంటికి?
అక్షస్. అక్షస్. అక్షస్.
హోంవర్క్లు అప్ టు డేట్గా చేసుకునేది ఎవర్రా?
నేను.
అక్షస్.
పెండింగ్లు లేకుండా.
నేను. నేను.
హోంవర్క్లు పెండింగ్ ఉండవు, క్లాస్ వర్క్లే ఉంటాయి.
క్లాస్ వర్క్లు పెండింగ్లు రా?
ఆ, నేను ఉండదు.
నేను.
అక్షస్.
బయటికి వెళ్తామంటే ఏడ్చేది ఎవర్రా?
అక్షస్.
రైనా రైనా.
అక్షస్.
అమ్మ వెళ్ళి ప్రతిసారి ఈడు ఏడుస్తాడు, ఏడుస్తాడమ్మా, వెళ్ళి ప్రతిసారి ఏడుస్తాడమ్మా.
అక్షస్. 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 ఆ, నువ్వే ఎడుతావు, అది నీ వల్లే కారణం.
రాత్రి తొందరగా పడుకునేది ఎవరు?
నేను.
నేను.
గట్టిగా గురక పెట్టేది ఎవర్రా?
రైనా రైనా. అమ్మ ఈడే కదమ్మా.
నువ్వే పెడతావు.
ఈడ నువ్వా?
ఈడు.
ఇద్దరు కాదు, రాంగ్.
మంచమంతా దొరలేదు ఎవర్రా?
అక్షస్
రైనా, రైనా. అమ్మ, నేను నెత్తిలో పడుకున్న పర్ణమ్మా.
అక్షస్ అక్షస్.
అమ్మకి మంచినీళ్ళు అడగ్గా తెచ్చిచ్చిన వాళ్ళు ఎవర్రా?
నేను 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 నేను.
నేను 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 నేను
అమ్మకి టిఫిన్ లేకుండా తినేసిన వాళ్ళు ఎవర్రా?
ఈడు, ఈడు.
అక్షస్ అక్షస్ అక్షస్.
ఆహా, మన తెలియదు.
మన కార్లో అక్కడ ఉంటే తీసుకుని తినేసావు. నాకు ఇచ్చింది కూడా ఇంతే.
అమ్మకి టిఫిన్ లేకుండా తినేసిన వాళ్ళు.
అమ్మ, అమ్మ, అమ్మ.
అక్షస్.
ఒరే ఎవరు? ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ రైనా?
Fourth class, sixth class.
ఆడు Sixth class. అరే ఏ సెక్షన్కి వెళ్దాం అనుకుంటున్నావురా?
అడాప్ట్.
అడాప్ట్. మొన్న రాజా పోయింది, ఇప్పుడు అడాప్ట్కి ఎలా వెళ్తావు నువ్వురా?
అమ్మ, ఏ సెక్షన్?
ఏ సెక్షన్ అనుకుంటున్నావు నీకు వచ్చిన పర్సంటేజ్ని బట్టి?
ఎఫ్కి వెళ్తాను.
F.
F అనుకుంటున్నావా? మేబీ ఎఫ్లో ఉండొచ్చు నువ్వు. నువ్వరే నీ పర్సంటేజ్ని బట్టి ఏ ఏ గ్రేడ్లో ఉండొచ్చు నువ్వు?
సిడి.
సి కానీ డి గానా? ఏదో ఒకటి చెప్పు.
ఆహా, సీకి వెళ్దాం. C topper, C topper.
Water
ఆ?
సిక్స్త్లో సి Topper.
water.
Water తాగుతావా? అలా ఎవరు వాటర్ మధ్యలో.
అమ్మ, సిక్స్త్లో సి టాపర్ అంటున్నాను నేను. ఏమో తెలియదు.
అబ్బాబ్బాబ్బా.
నిజంగా నేను బీ కానీ డి కానీ వెళ్తాను.
అది. ఉమ్.
Please like, share, love you all.
Subscribe. Love you all.